అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, వాని ఉపకారమునకు ప్రత్యుపకారము చేయును. సామెతలు 19:17. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. Praise lord. కీర్తన 145:9, యెహోవా అందరికీ ఉపకారి. కీర్తన 18:25, 26 వచనాలు చూస్తే, దయగల వారి ఎడల వారి దయకు ప్రతిగా దయ చూపించేవాడు, యథార్థవంతుల ఎడల వారి యథార్థతకు ప్రతిగా యథార్థవంతుడుగా ఉంటాడు. సద్భావం గల వారి ఎడల వారి సద్భావమునకు ప్రతిగా సద్భావం చూపువాడు. కీర్తన 90:17, నేను దేవుని ప్రేమించుచున్నాను గనుక ప్రతిగా ఆయన నన్ను తప్పిస్తాడు అని చెప్తున్నాడు కీర్తనకారుడు. కీర్తన 91:14, నేను దేవుని నామమును ఎరిగినందువల్ల నన్ను ఘనపరుస్తాడు ఆయన. కీర్తన 41:12, నేను యథార్థవంతుడిగా ఉండుటను బట్టి నన్ను ఉద్ధరించువాడు ఆయన. 145:20, తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడువాడు. దావీదు ఇంకను చెబుతున్నాడు 18, 19 వచనంలో, నేను ఆయనకి ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించెను. 20వ వచనం, నా నీతిని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వం బట్టి ప్రతిఫలం ఇచ్చెను. 21 నుంచి 24 వచనాలు, యెహోవా మార్గములను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నా దేవుని విడిచిన వాడను కాను, ఆయన న్యాయవిధులన్నింటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను, దోషక్రియలు నేను చేయి నొల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. కావున అందుకు ప్రతిగా యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషమునకు ప్రతిగా నాకు ప్రతిఫలం ఇచ్చెను అని అంటున్నాడు ఆయన. Praise lord. యిర్మీయా 39:18లో, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక ప్రతిగా నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను అంటున్నాడు దేవుడు. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును దక్కించుకుందువు అని యెహోవా వాక్కు సెలవిస్తా ఉంది. Praise lord. సామెతలు 20:22, యెహోవా కొరకు కనిపెట్టుకున్నట్లయితే ప్రతిగా ఆయన రక్షించువాడు. 91వ కీర్తన, ఆయనే నాకు ఆశ్రయమని ఆయన నివాస స్థలముగా చేసుకుంటే కలిగే ఆశీర్వాదాలు ఎన్నో, ఇన్నన్ని కాదు. ఈ కీర్తన అంతట్లో వివరంగా చూడవచ్చు. కీర్తన 31:19, ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ప్రతిగా ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, మరియు మేళ్లు ఎన్నో, ఇన్నన్నీ కావు. 23వ వచనం, ఆయన యందు విశ్వాసం ఉంచితే ప్రతిగా వారిని కాపాడువాడు ఆయన.
లూకా 6:38, ఇయ్యుడి ప్రతిగా మీకు ఇయ్యబడును, క్షమించేటప్పుడు మీకు ప్రతిగా మీరు క్షమించబడుదురు. ఇలా పరిశీలిస్తూ పోతే మనుషులకు మనం ఎట్టి ఉపకారం చేసినా దేవుడు మనకు ప్రత్యుపకారం చేయువాడై ఉన్నాడు. ఆయన ఎదుట మన ప్రవర్తన తీరుకు ప్రతిగా దీవెన ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అందుకే మొదటి కొరింథీ 15:58 వచనంలో చెప్పబడినట్లుగా, ప్రియ సహోదరులారా, మనుషులకు చేసిన ఉపకారం విషయంలో గాని, ప్రభుని ఎదుట మన ప్రవర్తన తీరు గాని ప్రభు మన జీవితాల్లో వ్యర్థం చేయక ఇహమందును పరలోకమందును ప్రతిఫలం దయచేవాడు. గనుక ప్రభుని వాక్యానుసారము మేలును మంచిని చేయుటకు ఎప్పటికీ ఆసక్తులై ఉందుముగాక. ఆమేన్. ఆయన ప్రతిగా ఇచ్చే ఆశీర్వాదములు దీవెనలు అనుభవించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మీరు అందరికీ ఉపకారిగా ఉండి నేను చేయు ప్రతి పనిని బట్టి ప్రతిగా ఉపకారం చేయవారై ఉన్నందులకు మీకు మా నిండు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అందుకే నేను మేము మీ వాక్యానుసారముగా మేలులను మంచిని చేయవారముగా నుండి మీ నుండి ప్రత్యుపకారముగా దీవెనలు ఆశీర్వాదాలను పొందుకునే కృపా భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.